अरे सिक्स शेड्यूल तुमको देना होगा। नरेंद्र मोदी मुर्दाबाद, नरेंद्र మోదీ मुर्दाबाद, अरे अमित शाह मुर्दाबाद, अरे अमित शाह मुर्दाबाद, अरे गोली चलाना नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा। अरे गोली चलाना नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा। अरे पुलिस की लाठी नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। अरे
लद्दाख तुम संघर्ष करो, हम तुम्हारे साथ हैं। लद्दाख तुम संघर्ष करो, हम तुम्हारे साथ हैं। लाठी गोली की सरकार नहीं चलेगी अब की बार। लाठी गोली की सरकार नहीं चलेगी अब की बार। बीजेपी मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। आरएसएस मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद।
వీళ్ళందరూ చెప్తుంటారు ఉద్యోగాలు ఇవ్వలేదు. 58,000 ఉద్యోగాలు కేవలం మెడికల్ ఫీల్డ్లోనే మనం ఇవ్వడం జరిగింది. ఒకటి రెండు కాదు, 58,000 ఉద్యోగాలు. హైదరాబాద్లో హెచ్సియు భూములు దాంట్లో పోతుంది అన్నా కానీ అక్కడ విద్యార్థులు కానీ దీనిలో కానీ బాగా రివోల్ట్ అయినారు. ఒక చిన్న 400 ఎకరాల భూమి ఈరోజు 17 మెడికల్ కాలేజీలకు సంబంధించి ఒక్కొక్క దానికి 50 నుంచి 60 ఎకరాలు గవర్నమెంట్ అక్వైర్ చేసిన దాన్ని 100 రూపాయలకి ఇస్తూ ఉన్నా కానీ మాట్లాడేవాళ్ళు లేరు. ఎందుకు అలా తయారవుతుంది నాకు అర్థం కాదు.
లడఖ్ ప్రజలకు రాష్ట్ర హోదా 6వ షెడ్యూల్లో చేర్చే వాగ్దానాలు చేశారు. పార్టీల మేనిఫెస్టోలలో కూడా ప్రకటించారు. కానీ వారికి మేనిఫెస్టోలంటే టిష్యూ కాగితాలేగా. జగన్ లెక్క మేనిఫెస్టో అంటే బైబుల్, భగవద్గీత, ఖురాన్ కాదు కదా. అందుకే చెత్త బుట్టలో పడేశారు. అయినా లడఖ్ ప్రజలు ఊరుకుంటారా? నేపాల్ యువత తరహాలో తిరగబడ్డారు. వారినేమీ చేయలేక నిన్నటి వరకు దేశభక్తుడిగా కీర్తించి అవార్డులు రివార్డులు ఇచ్చిన సోనం వాంగ్చుక్ని నేడు దేశద్రోహి అంటూ రాజస్థాన్ జైల్లో బంధించారు. అయినా లడఖ్ ప్రజల ఉద్యమం చల్లారిందా? లేదు. మరి ఆంధ్ర వాళ్లకు కూడా స్పెషల్ స్టేటస్ అని వాగ్దానం చేశారు కదా, విభజన చట్టంలో పొందుపరిచారు కదా, మరి ఏమయ్యింది? ఆంధ్ర వాళ్ళ పౌరుషం ఏమయ్యింది? మీసాలు తిప్పడానికి, తొడలు కొట్టడానికి పరిమితమయ్యింది అంటారా?